Hi friends, welcome back to our channel mom's empire. ఎట్లున్నారు అందరు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. మీరు ఎట్లున్నారు కింద కామెంట్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో ఈ రోజు అయితే అయోధ్యలో మన రామ మందిరంలో రామయ్య ప్రాణ ప్రతిష్ఠ. సో చాలా హ్యాపీగా ఉంది. నాకే కాదు, ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇది హ్యాపీ మూమెంటే. ఈరోజు ఒక దివాళే ప్రతి ఒక్కళ్ళకి. సో ప్రతి ఒక్కళ్ళకి హ్యాపీగానే ఉంటుంది నాలాగే. ఈ గుడి అనేది మన గవర్నమెంట్ అయితే కట్టియలేదు, మనలాంటి సామాన్యులు మాత్రమే ఈ గుడిని కట్టిండ్రు. ఎట్లా అంటే మూడు వేల ఐదు వందల కోట్లు డొనేషన్ వచ్చింది రామ మందిరానికి. సో దాంట్లో సగం రామ మందిరానికి యూజ్ చేసి సగం అయితే మెయింటెనెన్స్కి యూజ్ చేస్తున్నారు. అది ఎవరో ఇవ్వలే, మనలాంటి సామాన్యులే ఇచ్చిండ్రంటే ఎంత భక్తి ఉంటే అంత ఇస్తారు చెప్పండి. అందులో భిక్షాటన, కాశీలో భిక్షాటన చేసుకునే మూడు వందల మంది మూడు లక్షల రూపాయలు ఇచ్చిండ్రు రామయ్యకి. భిక్షాటన చేసుకునే వాళ్ళే మూడు లక్షలు ఇచ్చిండ్రంటే ఆ రామయ్య అసలు ఎంత ప్రేమ భక్తి ఉంటే అంత ఇస్తారు చెప్పండి. వాళ్ళే కాదు, ఇంకా ఒక ఆయన అయితే నూట ఎనిమిది అడుగుల అగరబత్తిని ప్రిపేర్ చేసిండు ఆయన కోసం. నూట ఎనిమిది అడుగుల అగరబత్తిని చేయడం అనేది మామూలు మాట అయితే కాదు, దాని వెనుక ఎంతో కష్టము శ్రమ అనేది ఉంటుంది. అది ప్రేమ భక్తి వల్లనే వచ్చినాయి. సో రామభక్తులు ఇంకా ఉన్నారా అన్నట్టుగా అనిపిస్తుంది. వీళ్ళే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు మన దేశంలో రామభక్తులు. నిజంగా అప్పటి హనుమంతుడిలాగా ఇప్పుడు కూడా ఎంతమంది భక్తులు ఉన్నారా రాముడికి అన్నట్టుగా అనిపిస్తుంది. మన రా సీతమ్మ సింధూరం పెట్టుకుంటుంటే మన హనుమంతుడు వచ్చి, అమ్మ మీరు సింధూరం ఎందుకు నుదుటిన పెట్టుకుంటున్నారంటే మన సీతమ్మ అంటదంట, ఈ సింధూరం నేను నుదుటిన పెట్టుకుంటే మన రామయ్య దీర్ఘాయుషుతో ఉంటాడు, అందుకే నేను ఈ సింధూరంని పెట్టుకుంటున్నా అని అంటదంట. అయితే మన హనుమంతుడు ఏం చేస్తాడంటే ఆ సింధూరంని తీసుకుపోయి మొత్తం బాడీ మొత్తం అప్లై చేసుకుంటాడంట. దాన్ని చూసి మన రామయ్య నవ్వుతాడు. హనుమంతుడు తన గుండె చీలిస్తే దాంట్లో సతీ సమేతంగా రాముడు దివ్యరూపం కనిపిస్తుంది. సో భక్తి ఉన్న ప్రతి ఒక్కళ్ళ గుండెల ఆ రాముడు అనేది కొలువై తీరినాడు. సో మీరు చాలా నాలాగా ఎవరైనా అయోధ్యకు వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఏం బాధపడకండి. మీరు మీకు భక్తి ఉంటే చాలు, మీ దగ్గరే మీ రామయ్య అనేది ఉంటాడు. సో నేను కూడా అంతే అనుకుంటున్నా, మనం అంత దూరం అయితే వెళ్ళలేము. సో అస్సలు బాధపడకండి, ఇక్కడ నుంచే మొక్కండి, ఇక్కడ నుంచే మీరు పూజలు చేసుకోండి, హ్యాపీగా ఉండండి, అస్సలు బాధపడకండి. ఎందుకంటే ఈరోజు రామయ్య దినము అంటే జై శ్రీరామ్. సో మా ఊర్లో అయితే గుడి ముందల రామయ్య మీద ఉన్న భక్తితో ఇలా ముగ్గులు అయితే వేసిండ్రు. చూడండి ఎట్లున్నాయో, బాగుందా లేదా అనేసి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి మీరు కూడా. జై శ్రీరామ్ అందందా.
జై శ్రీరామ్. సో మన రామయ్య కోసం అయితే జై శ్రీరామ్, జై శ్రీరామ్. సో చూడండి ఫ్రెండ్స్, మా ఊరిలో బొమ్మందేవ్పల్లిలో ఆంజనేయ స్వామి గుడి ముందల ఈ ముగ్గునైతే వేసిండ్రు. చూడ్డానికి ఎట్లా ఉందంటే సీతా సమేతంగా మన రామయ్య అయోధ్యలో అడుగుపెట్టి మన దేశాన్నంతటినీ రామరాజ్యం చేస్తాడు అన్నట్టుగా ఉంది ఈ ముగ్గు అయితే. సో నాకు ఈ ముగ్గు చూడంగానే అట్లా అనిపించింది కాబట్టి మీతో నేను షేర్ చేసుకున్నా. మీకేమనిపిస్తుందో నాతో కామెంట్లో షేర్ చేసుకుని తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఈ కామెంట్ బాక్స్ పగిలిపోయేలా జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు భక్తి ఉంటే please like, share and subscribe మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్.
నమశుభం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రామే రామే రమోనే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ మనోరమే.
జై శ్రీరామ్.